Bigg Boss హౌస్లో ఎనీవే నిన్నంతా సందడి సందడిగా జరిగింది. మెగా చీఫ్ కంటెండర్ రేస్కి అయితే I mean games అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందులో ఫన్ ఏంటంటే యష్మి టేస్టీ తేజ అదే ఫన్ అయితే జరిగింది. ఇంకా యష్మి అయితే అటు ఇటు చేంజ్ అవుతా ఫ్లిప్ అవుతానే ఉంటుంది అని చెప్పి అయితే నామినేషన్స్లో కూడా చెప్పారు. అలాగే నిఖిల్కి కూడా అదే పేరు వచ్చిందని చెప్పుకోవాలి. ఎనీవే వీళ్ళంతా కలిసి I mean wild card entry ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళందరినీ టార్గెట్ చేశారనేది కూడా వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందనమాట. ఎనీవే టేస్టీ తేజ అలాగే గౌతమ్ కృష్ణ, రోహిణి, అవినాష్ వీళ్ళు నలుగురు మీద గట్టి టార్గెటే పెట్టుకున్నారని అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఇంకా సరే మెగా చీఫ్ కంటెండర్ రేస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గేమ్ వచ్చి ఫస్ట్ టాస్క్ వచ్చి బిగ్ బాస్ వచ్చి ఏంటంటే I mean క్లా నాప్కిన్స్ పెట్టాడనమాట. ఎనీవే ఎవరిది వాళ్ళు పట్టుకుని ఎవరైతే ఈ కంటెండర్ రేస్కి చీఫ్గా అవ్వకూడదు అనుకుంటున్నారో వాళ్ళ క్లాత్ని వాళ్ళు తీసేసేయాలి అని చెప్పి పెట్టారు. ఎనీవే ఎండింగ్లో అయితే టేస్టీ తేజ, రోహిణి ఉన్నారు. యాక్చువల్లీ టేస్టీ తేజ విన్ అవుతారు అనుకున్నారు, బట్ కానీ రోహిణికి ఇద్దాం అనుకుంటున్నారు. రోహిణి మెగా చీఫ్ అవ్వచ్చు ఈ వీక్ లాస్ట్, అంటే ఈ సీజన్కి ఫైనల్ లాస్ట్ మెగా చీఫ్కి అయితే రోహిణి ఉండొచ్చు. ఎనీవే ఇలా ఫన్గా సాగుతూనే ఉంది. బట్ కానీ ట్రిగ్గర్ కూడా గట్టిగా స్టార్ట్ అయిపోయింది. ఎండింగ్లో హౌస్ మేట్స్ హ్యాండ్ ఓవర్లో ఉంది ఎవరు విన్ అవ్వాలా అని చెప్పి. అప్పుడే గౌతమ్ కృష్ణకిను I mean పృథ్వీకి చిన్న వార్ నడుస్తుంది. ఆ వార్లో పృథ్వీ ఎందుకు అగ్రెసివ్ అవుతాడో ఎవరికి అర్థం కాదు, మాటలు తోలాడతాడు ఎప్పుడు. గేమ్స్ వైజ్ పృథ్వీ చాలా బాగా ఆడతాడు చెప్పాలంటే, బట్ మాట పరంగా ఒక్కొక్కసారి ఫ్లిప్ అయిపోతూ ఉంటాడు వర్డ్స్. దాన్ని తీసుకోలేకపోయాడు గౌతమ్. గౌతమ్ కూడా అలాగే అనేసాడు. ఇంకా తన అన్న మాటకి ఏ కౌంటర్ ఇచ్చాడు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని పంపాలనుకుంటున్నారు కదా మీరు అని చెప్పి. పృథ్వీకి గౌతమ్కి జరిగే ఆర్గ్యూని పెంచడానికి యష్మిను, విష్ణుప్రియ, నిఖిల్ చాలనుకుంటా మేబీ. ప్రేరణ అయితే ప్రజెంట్ సైలెంట్ అయిపోయింది, ఎందుకంటే మేబీ నామినేషన్స్లో కొంచెం మొత్తం బయటకు వచ్చేప్పటికి తన మీద నెగిటివ్ ఉందనేది అర్థమైంది అనుకుంటా. విష్ణు రాగానే ఇంక గౌతమ్ కూడా ఒకటే పాయింట్ అన్నాడు, ఒకరితో మాట్లాడితే మీరంతా వచ్చేస్తారని, ఇంకా రౌడీలాగా మొత్తం మీద పడిపోతున్నారని. ఈవెన్ టేస్టీ తేజ, అవినాష్, రోహిణి కూడా అదే డిస్కస్ చేసుకున్నారు హౌస్లో, గౌతమ్ నొక్కడిని చేసి ఒకేసారి మొత్తం మీద పడిపోతున్నారు అని చెప్పి. పృథ్వీ అగ్రెసివ్కి అస్సలు అంతే ఉండదు చెప్పాలంటే. ఏ విష్ణుప్రియ ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాదు. ఒకరికి ఒకరికి డిస్కషన్ జరిగేటప్పుడు గొడవని కొంచెం కాంప్లికేట్ చేయడానికి మాత్రం పక్కా ఉంటారు యష్మి, నిఖిల్, విష్ణుప్రియ అనేది. అయితే నిఖిల్కి మొన్న నామినేషన్స్లో అంత క్లియర్గా చెప్పినా ఇంకా అస్సలు ఫ్లిప్ అవుతానే ఉంటున్నాడు చెప్పాలంటే. I mean ఈ రోజు ఉన్న మాట రేపు ఉండదు నిఖిల్ది, అక్కడే ఇక్కడ చెప్తానే ఉంటాడు ఫ్లిప్పింగ్ పర్సన్ అని చెప్పి. మాస్క్ తీసే అని చెప్పి అయితే అంటున్నారు నామినేషన్స్లో. ఎనీవే సీత చెప్పిన మాటకి నిఖిల్ కూడా హౌస్ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు. అంటే I mean sympathy drama అయితే స్టార్ట్ అయిపోయింది హౌస్లో. విన్ అయ్యేది ఎవరా అనేది పక్కన పెడితే, కానీ జెన్యున్గా అయితే ఎంతమంది ఉన్నారనుకుంటున్నారో మీరైతే నాకు కమెంట్ చేయండి. ఎనీవే విన్నర్ సిచ్యువేషన్లో ఎవరు ఉండాలనుకుంటున్నారో, రన్నర్ అప్ ఎవరు అనుకుంటున్నారో కూడా మీరు చెప్పండి.
గౌతమ్ కృష్ణ, నిఖిల్ ఉండొచ్చేమో మేబీ. I think ఈ వీక్ అయితే ఎలిమినేషన్లో అయితే పృథ్వీ, యష్మి అయితే ఉంటారు. వీళ్ళిద్దరిలో ఒకరైతే ఖచ్చితంగా హౌస్ నుంచి అయితే బయటికి వెళ్ళొచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ యష్మి, పృథ్వీని తీసేస్తారేమో చూడాలి. ఎనీవే ఈ వీక్లో ఏం జరుగుతుందో ఎలిమినేషన్లో. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే మాత్రం యష్మి చాలా డౌన్లో ఉంది. ఎందుకంటే మొన్న నామినేషన్స్లో కూడా యష్మిదిను అలాగే నిఖిల్ది చాలా హై పాయింట్లో వచ్చినాయి నెగిటివ్. ప్రేరణది అయితే చాలా పీక్స్లో వచ్చేసింది. ఇంకా ప్రేరణకు ప్రజెంట్ అయితే ఓటింగ్ పరంగా అయితే బాగానే ఉంది. ఎటు తిరిగి ఇంకా ఈ నిఖిల్, యష్మి అయితే కాసేపు గొడవ పడతారు. ఇంకా కాసేపట్లో I mean trigger slow అయిపోతుంది. అంటే వీళ్ళు ఒక బ్యాచ్గా ఫామ్ అయిపోయినట్టయితే ఉంది. ఉన్నది ఇంకా త్రీ వీక్స్. ఈ త్రీ వీక్స్లో కూడా జెన్యూనిటీ లేకుండా, ఇండివిజువల్ లేకుండా ఆడితే ఇంకా వేస్ట్. వీళ్ళు గ్రూపిజంగా వచ్చి గ్రూపిజంగా ఆడి వెళ్ళినట్టు అవుతుంది. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసేది లేకుండా లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye.